ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా kanya రాశి వారికి October 11, 12, 13వ తేదీల్లో సాధారణంగా వీరికి ఒక సరికొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. ఇది నిజంగా సాధారణమైనది కాదు. ఇది మీ జీవిత గమనాన్ని మార్చే ఒక అద్భుతమైన శక్తివంతమైన కాలం. మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు తిప్ప. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. పోతోంది. మీరు ఎంతో కాలంగా ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆ రెండు మహా అదృష్టాలు ఏంటో, అవి మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి అనేది మీరు ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. మీరు గడిచిన కాలంలో అనుభవించిన ప్రతి కష్టానికి, ప్రతి కన్నీటి చుక్కకు, ప్రతి నిద్రలేని రాత్రికి సమాధానం దొరికే సమయం ఆసన్నమైంది. మీ జీవితంలో ఒక పెద్ద ట్విస్ట్, ఒక ఊహించని సానుకూల మార్పు సంభవించబోతోంది. కాబట్టి ఈ అద్భుతమైన వీడియోని మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇది కేవలం జ్యోతిష్య విశ్లేషణ కాదు, మీ భవిష్యత్తుకు ఒక దిక్సూచి. మీ జీవిత గమనాన్ని మార్చేసే ఈ అద్భుతమైన సమాచారాన్ని చివరి వరకు అత్యంత శ్రద్ధగా, ఏకాగ్రతతో వినండి. ప్రతి మాటలోనూ మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం దాగి ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ వీడియో అనేది kanya రాశి వారి కంట పడింది అంటే అది యాదృచ్ఛికం కాదు. అది కేవలం పరమేశ్వరుని యొక్క సంకల్పం, ఆ శివయ్య దయ, ఆ జగన్మాత అనుగ్రహం మీపై సంపూర్ణంగా ఉంది. కాబట్టి ఈ శుభవార్త మీ ముందుకు వచ్చింది అని బలంగా చెప్పవచ్చు. ఆ భగవంతుడే మనల్ని నడిపించే ఒక మార్గాన్ని మనకు సూచిస్తున్నాడు. మనం భవిష్యత్తులో నష్టపోకుండా ఉండేందుకు, raboye అదృష్టాన్ని అందిపుచ్చుకునేందుకు ఆ భగవంతుడు సూచించే మార్గాలు, మనం పాటించవలసిన పరిహారాలు ముందుగా తెలియడం అనేది నిజంగా చాలా చాలా గొప్ప అదృష్టం. ఇది మీ పూర్వజన్మ సుకృతం. ఇక గతంలో నేను పెట్టిన kanya రాశి వీడియోలకు చాలా మంది ప్రేక్షకుల నుండి మంచి స్పందన లభించడం నాకు నిజంగా చాలా సంతోషాన్ని, మరింత బాధ్యతను ఇచ్చింది. మీ యొక్క నమ్మకమే నన్ను ముందుకు నడిపిస్తోంది.
అన్నీ చాలా వరకు ఆనందంగా, ఆశ్చర్యకరంగా ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నాను. నిజంగా ధన్యవాదాలండి. అంతేకాకుండా ఈ శుభ ఫలితాలను ఇంకా రెట్టింపు చేస్తున్నందుకు, తమ జీవితంలో మరిన్ని మంచి మార్పులు, శాశ్వతమైన ఆనందాన్ని పొందేందుకు kanya రాశి వారు ఏ శక్తివంతమైన సులభమైన రెమెడీస్ చేయాలి అనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ జ్యోతిష రహస్యం మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. ప్రతి అంశం ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటుంది. నిజంగా ఈ యొక్క kanya రాశి వారి గురించి పూర్తి వివరాలు అనేవి గ్రహాల సంచారాన్ని, నక్షత్రాల స్థితిగతులని, జ్యోతిష శాస్త్రంలో ప్రాచీన గ్రంథాలను అనుసరించి చాలా లోతుగా, చాలా శ్రద్ధగా విశ్లేషించి, లెక్కించి మీకోసం ప్రత్యేకంగా వివరించి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ 11, 12, 13వ తేదీలో ఒక శుభవార్తను తీసుకువస్తుంది. చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది. ఈ ఉద్యోగం మీరు ఊహించిన దానికంటే మెరుగ్గా ఉండవచ్చు, కానీ అది మీ సొంత ఊరికి దూరంగా వేరే ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి వెనుకాడకండి, ఎందుకంటే ఇది మీ కెరీర్కు ఒక గొప్ప మలుపు కావచ్చు. కొత్త ప్రదేశంలో సర్దుకుపోవడానికి మొదట్లో కొంచెం కష్టంగా అనిపించినా కాలక్రమేణా అన్నీ సర్దుకుంటాయి. వ్యాపార రంగంలో ఉన్న kanya రాశి వారికి కొంచెం కష్టకాలం అనే చెప్పాలి. ముఖ్యంగా ఈ 3 తేదీల ప్రారంభం నుండి వ్యాపారంలో వృద్ధి చాలా నెమ్మదిగా ఉంటుంది. మీరు ఆశించిన స్థాయిలో లాభాలు రాకపోవచ్చు. కొన్నిసార్లు చిన్న చిన్న నష్టాలు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు నిరుత్సాహపడకుండా వ్యాపారంలో కొత్త వ్యూహాలను అమలు చేయడం గురించి ఆలోచించాలి. కొత్తగా వ్యాపారం ప్రారంభించడానికి లేదా భారీ పెట్టుబడులు పెట్టడానికి ఇది అసలు మంచి సమయం కాదు. ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని స్థిరంగా నడపడంపై దృష్టి పెట్టడం ఉత్తమం. వ్యాపారంలో కొంత సానుకూల కదలిక కనిపిస్తుంది. అమ్మకాలు కొద్దిగా పెరగవచ్చు. కొత్త కస్టమర్లు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇదే సమయంలో మీ వ్యాపార ఖర్చులు కూడా పెరగవచ్చు. ముడి సరుకుల ధరలు పెరగడం లేదా ఇతర నిర్వహణ ఖర్చులు అధికం అవ్వడం వంటివి జరగవచ్చు. అందువల్ల మీ బ్యాంకు ఖాతాలను, నగదు నిల్వలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కొత్త భాగస్వామ్య ఒప్పందాలకు, ముఖ్యంగా ఆర్థికపరమైన ఒప్పందాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. మీరు మీ వ్యాపారంలో ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించడానికి అనుభవజ్ఞులైన వారి సలహాలు తీసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది, కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ద్వితీయార్థంలో పని ఒత్తిడి, మానసిక ఆందోళనల కారణంగా మీరు తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. కంప్యూటర్లు లేదా మొబైల్ ఫోన్ల ముందు ఎక్కువ సమయం గడపడం వల్ల కంటి సంబంధిత సమస్యలు, కళ్ళు పొడిబారడం వంటివి ఎదురయ్యే అవకాశం ఉంది. కళ్ళకు తగినంత విశ్రాంతి ఇవ్వడం, తరచుగా చల్లని నీటితో కళ్ళని కడుక్కోవడం వంటివి చేయడం వల్ల ఈ సమస్యను నివారించవచ్చు. మీ శరీరంలో వేడి పెరగకుండా చూసుకోండి. మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అధికారంగా అంటే అధిక వేడి కారణంగా కూడా మీరు వేయించిన పదార్థాలను కొంచెం దూరంగా ఉంచడం చాలా మంచిది.
అయితే మీరు ఈ సమయంలో ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవడం చాలా మంచిది. గ్రహాల ప్రతికూల ప్రభావం వల్ల మీలో ఆసక్తి తగ్గి చదువుకోవాలనే ఉత్సాహం సన్నగిల్లే అవకాశం ఉంది. దీనివల్ల మీలో కోపం, చిరాకు, ఒత్తిడి పెరగవచ్చు. ఇలాంటి సమయంలో మీరు నిరాశకు గురి కాకుండా మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోవాలి. మీ లక్ష్యాలను గుర్తు చేసుకుని వాటిని సాధించడానికి మరింత కష్టపడాలనే పట్టుదలను పెంచుకోవాలి. మీరు ఒక నిర్దిష్టమైన టైం టేబుల్ను తయారు చేసుకుని దానిని ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నించండి. ఇది మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, అన్ని సబ్జెక్టులను సమాన ప్రాధాన్యత ఇవ్వడానికి సహాయపడుతుంది. కష్టంగా అనిపించే సబ్జెక్టుల కోసం కొంచెం ఎక్కువ సమయం కేటాయించండి. స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చేయడం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. అనవసరమైన విషయాలపై స్నేహితులతో తిరగడం, సమయం వృధా చేయకుండా మీ పూర్తి దృష్టిని చదువుపైనే కేంద్రీకరించండి. అయితే వీరు ప్రతి మంగళవారం హనుమంతుని ఆలయాన్ని సందర్శించడం లేదా ఇంట్లోనే హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే మీరు ఎగ్జామ్లో ఏవైనా భయపడి నాకు ఇది రాదేమో అన్న ఆందోళన ఏదైతే చెందుతారో అది నిజంగా మీకు దూరం అవుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే గ్రహాల ప్రభావం వల్ల ఇది మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మీరు నిజంగా స్నేహితులతో కలిసి చదవడం కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని సానుకూల ఫలితాలను పొందవచ్చు. ఇవి మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి మీకు ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని ఇస్తాయి. ప్రతి ఆదివారం ఉదయాన్నే స్నానం చేసి సూర్య భగవానుడికి రాగి పాత్రతో నీటిని సమర్పించండి. నీటిని సమర్పిస్తున్నప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవడం వల్ల మీకు ప్రభుత్వ పనుల్లో విజయం, సమాజంలో గౌరవం, మంచి ఆరోగ్యం లభిస్తాయి. ఇది మీలో నాయకత్వ లక్షణాలను కూడా పెంపొందిస్తుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయాలు లేదా ఇతరులతో మాట్లాడేటప్పుడు కఠినమైన లేదా తొందరపాటు మాటలను నియంత్రించుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఆంజనేయుని అనుగ్రహం వల్ల మీరు అన్ని అడ్డంకులను సులభంగా అధిగమించగలుగుతారు. ప్రతి శుక్రవారం మీ రాశ్యాధిపతి అయిన శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శ్రీ మహాలక్ష్మీదేవికి పూజ చేయండి. అమ్మవారికి పాలు, పాయసం వంటివి నైవేద్యంగా సమర్పించి శ్రీ సూక్తం లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించండి. ఇది మీ ఆర్థిక ఇబ్బందులను తొలగించి మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరిసేలా చేస్తుంది. అలాగే పేదవారికి పాలు లేదా చక్కెర దానం చేయడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రతి శనివారం శనిదేవుని అనుగ్రహం కోసం అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. పేదవారికి ఆహారం లేదా నల్లని బట్టలు దానం చేయడం, వికలాంగులకు లేదా వృద్ధులకు సేవ చేయడం వంటివి చేయవచ్చు. ఇది శనిగ్రహం వల్ల కలిగే కష్టాలను, ఆటంకాలను తగ్గిస్తుంది. మీ పనుల్లో క్రమశిక్షణను పాటించడం, బద్ధకాన్ని విడిచిపెట్టడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అనుకున్న లక్ష్యాలను సకాలంలో చేరుకోవడానికి, జీవితంలో విజయం సాధించడానికి దోహదపడుతుంది. ఇక kanya రాశి వారి గురించి, మీ వ్యక్తిత్వం గురించి, మీ raboye అఖండమైన అదృష్టం గురించి, ముఖ్యంగా మీ కష్టాల ముగింపు గురించి వివరంగా మనం ఈ వీడియోలో kanya రాశి వారికి నిజంగా October 11, 12, 13వ తేదీల్లో వీరికి జరగబోయే మరీ ముఖ్యమైన చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. అయితే వీరికి అనుకూల ఫలితాలు ఎక్కువగా రావాలి, ప్రతికూల ఫలితాలు రాకూడదు అంటే వీరు నిత్య దీపారాధన చేసుకోవడం మరీ ముఖ్యమని చెప్పుకోవచ్చు.
సో చూసారు కదండి, October 11, 12, 13వ తారీఖుల్లో kanya rashivariki ఏం జరగబోతోంది, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.